కాగజ్‌నగర్ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఈ క్రమంలో ఇరవై ఏడవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేల్పుల లక్ష్మీకృష్ణ హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా వార్డు ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా వార్డుకు అవసరమైన అనేక సేవా కార్యక్రమాలను తాను చేపట్టినట్లు తెలిపారు. ఈసారి వార్డు ప్రజల సహకారంతో ఎన్నికల్లో బరిలో దిగినట్లు చెప్పారు. సమస్యలపై పోరాడి పరిష్కారం సాధించే వారిని, ప్రభుత్వ పథకాలను ప్రతి ఇంటికి చేరవేసే వారిని ప్రజలు ఎంపిక చేసుకోవాలని కోరారు. అభివృద్ధి కోసం అన్ని రకాలుగా ముందుండి పనిచేస్తారని హామీ ఇచ్చారు.
వార్డ్ మెంబర్ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఓటరు ఈ విధంగా ఆలోచించి మన కృష్ణన్నని లక్ష్మిని గెలిపిస్తారని, ఆపిల్ గుర్తుకి భారీ మెజార్టీతో ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నా. Thank you. Ward number twenty seven నుంచి మన వేల్పుల లక్ష్మి గారు, కృష్ణయ్య నిలబడ్డారు. సో అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఇండిపెండెంట్గా నిలబడ్డారు. ఎందుకు అంటే నేను కేవలం సేవ చేయాలి అన్న భావంతో, కేవలం సేవ అనే భావంతోనే నిలబడ్డటువంటి వ్యక్తి. మీకు తెలుసు, మీ వార్డులో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏ ఆపద వచ్చినా కృష్ణన్న అని తలుపు తట్టంగానే బయట వచ్చి చెప్పు తమ్ముడు నేనున్నా చెప్పండి అని, అటు పోలీస్ స్టేషన్లో కావచ్చు, మెడికల్ పరంగా ఏదైనా బిల్లులు ఎక్కువ అయితే కావచ్చు, యాజ్ వెల్ యాజ్ ఏదైనా రెవెన్యూలో అన్న నాకు చిన్న సర్టిఫికేట్ కావాలి, ఇది కావాలి అంటే కావచ్చు, వచ్చి మీ వెన్నంటి ఉండి, అంటే ఫైనాన్షియల్గా మీకు హెల్ప్ చేయకపోవచ్చు, కానీ ఇరవై నాలుగు గంటలు మా మీతో తోడుండి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా చేయడానికి తను సిద్ధంగా ఉన్నాడు. అదే కొంచెం అధికారం తోడైతే మీ ప్రతి పనిని క్షణాలలో చేయడానికి కూడా తను మీ వెంట ఉంటాడు. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు. కే అంటే నిలబడ్డ తర్వాత కూడా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే తన ఇల్లుని కూడా తాకట్టు పెట్టి నిలబడుతున్నాడు. కాబట్టి ఒక్కసారి ఆయనకు కొంత భారీ మెజార్టీతో గెలిపించి, రాజకీయ నాయకులు వాళ్లకు అందడందలు అన్నీ ఉన్నాయి, వాళ్ళు వస్తారు చేస్తారు, ఇన్ని రోజులు ఏం చేశారో కూడా తెలుసు. తెల ఇదే ఆశ మన కాగజ్ నగర్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎలక్షన్లు జరిగితే మన వాటికి ఏం జరిగిందో తెలుసు, మన గుడిసెలు ఎట్లా ఉన్నాయో తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఏ గుడిసెలు ఎట్లా ఉన్నాయో ఉన్న గుడిసెలు ఉన్నట్టే ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఎలాంటి అధికారం లేకపోయినా కూడా మీకు సేవ చేయడానికి ముందు వచ్చినటువంటి వ్యక్తి కొంచెం మీరు అధికారం ఇచ్చి, అంటే ఓటేసి ఒక్కసారి ఆర్థికంగా అంటే ఈ డబ్బులకి అమ్ముడు అమ్ముడు పోకుండా కొంచెం డబ్బులు తీసుకున్నా తీసుకోండి, కానీ మనకు సేవ చేసేటువంటి వ్యక్తి, మనతో ఇరవై నాలుగు గంటలు మనకు తోడున్నటువంటి వ్యక్తి మనకు తోడుంటారు.